రాజధాని అమరావతి పనులు వేగంగా చేపట్టేందుకు కూటమి సర్కార్ తీసుకున్న నిర్ణయంలో కీలక అడుగుపడింది. 11,000 కోట్ల రుణం అందించేందుకు హడ్కో గతంలోనే ముందుకు వచ్చింది. ఇప్పుడు ఏపీ సీఎం చంద్రబాబు సమక్షంలో CRDA హడ్కోల మధ్య ఒప్పందం జరిగింది. ఉండవల్లిలోని ముఖ్యమంత్రి నివాసంలో ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఈ ఏడాది జనవరి 22న ముంబైలో జరిగిన హడ్కో బోర్డు సమావేశంలో నిధుల మంజూరుకు అంగీకారం తెలిపారు. ఆ నిర్ణయం అమలు దిశగా తాజాగా ఒప్పందం చేసుకున్నారు. ఈ నిధులను రాజధాని అమరావతిలో చేపట్టే నిర్మాణాలకు వినియోగిస్తారు. రాజధాని అమరావతి పనులు వేగంగా చేపట్టేందుకు కూటమి సర్కార్ తీసుకున్న నిర్ణయంలో కీలక ముందడుగు పడింది. 11,000 కోట్ల రుణం అందించేందుకు హడ్కో గతంలోనే ముందుకు వచ్చింది. ఇప్పుడు ఏపీ సీఎం చంద్రబాబు సమక్షంలో CRDA హడ్కోల మధ్య ఒప్పందం జరిగింది. ఉండవల్లిలోని ముఖ్యమంత్రి నివాసంలో ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఈ ఏడాది జనవరి 22న ముంబైలో జరిగిన హడ్కో బోర్డు సమావేశంలో నిధుల మంజూరుకు అంగీకారం తెలిపారు. ఆ నిర్ణయం అమలు దిశగా తాజాగా ఒప్పందం చేసుకున్నారు. ఈ నిధులను రాజధాని అమరావతిలో చేపట్టే నిర్మాణాలకు వినియోగిస్తారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ హరీష్ అందిస్తారు. హరీష్.
మురళి, ప్రజెంట్ రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి ఇష్యూకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూటమి ప్రభుత్వం తన వడివడిగా అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే రాజధాని పనులు వేగంగా చేపట్టేందుకు కూటమి సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఒక్కొక్కటిగా ముందడుగు పడుతుంది. విజయవంతంగా ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తాం. తాజాగా 11,000 కోట్ల రుణం అందించేందుకు హడ్కో గతంలోనే ఒప్పందం చేసుకుంది. ఇందులో భాగంగా ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో CRDA హడ్కో మధ్య ఒప్పందం కుదిరింది. అధికారికంగా ఒప్పందానికి సంబంధించినటువంటి ఫైల్ మీద సంతకం చేశారు. ఉండవల్లిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నివాసంలో జరిగినటువంటి కార్యక్రమంలో ఈ ఒప్పందాలపైన ఇరు పక్షాలు కూడా సంతకాలు చేశాయి. ఈ ఏడాది జనవరి 22న ముంబైలో జరిగినటువంటి హడ్కో బోర్డు సమావేశంలో నిధులకు సంబంధించినటువంటి అంశాలపైన అంగీకారం లభించింది. ఈ నిర్ణయం అమలులో భాగంగా ఒప్పందం చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రాజధాని నిర్మాణంలో చేపట్టేటువంటి నిర్మాణాలకి ఖర్చు చేసేందుకు అవసరమైనటువంటి ఆర్థిక ఇబ్బందులను అధిగమించే దిశగా కూటమి సర్కార్ కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేస్తుంది. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు తిరిగి అధికారం చేపట్టిన తర్వాత ఒక్కొక్క సంస్థను కూడా మళ్లీ గాడిలో పెట్టేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే గతంలో చేసుకున్నటువంటి ఒప్పందాలకు సంబంధించినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తిరిగి వాళ్ళని ఒప్పించేటువంటి ప్రయత్నం చేశారు. ఇందులో భాగంగానే కీలకమైనటువంటి అడుగులు వేశారు. విజయవంతంగా ముందుకు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు హడ్కో ద్వారా నిధులు సమీకరించుకుని నిధులకు సంబంధించినటువంటి అంశం పైన ఒప్పందం కుదుర్చుకుని ముందుకు వెళ్లేటువంటి క్రమం కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు జరిగినటువంటి కార్యక్రమంలో ఒప్పంద ఫైల్ మీద ఇరు పక్షాలు కూడా సంతకాలు చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందుకు సంబంధించి రాజధాని నిర్మాణ పనులు కూడా మరింత వేగవంతం అయ్యేందుకు ఈ నిధులకు సంబంధించినటువంటి ఒప్పందాలపైన చేసినటువంటి సంతకాలు ఉపయోగపడేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుందని కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. Murali.
Right, thanks for updates Harish.